కామవరపుకోట మండలంలో పాతూరు వాలి సుగ్రీవుల గట్టు సమీపంలో శతాబ్దాల చరిత్ర ఉన్న గుడ్ల గురవమ్మ అమ్మవారికి వైభవోపేతంగా ఆషాఢమాస సారే సమర్పించారు. ఉదయం పాతూరు రామాలయం వద్ద గణపతి పూజ అనంతరం మహిళా భక్తులు మేళ్ల తాళాలు సన్నాయి వాయిద్యంతో భారీ ఊరేగింపుగా గుడ్ల గౌరవమ్మ ఆలయంకు చేరుకున్నారు. పాతూరుతో పాటు పరిసర గ్రామాల నుంచి మహిళా భక్తులు పెద్ద ఎత్తున పాల్గొని అమ్మవారికి రకరకాల స్వీట్లు, పండ్లు, పిండి వంటలతో పాటు పసుపు, కుంకుమ, గాజులు సమర్పించారు. లోక కళ్యాణార్థం అమ్మవారికి ఈ పూజలు సారే సమర్పించినట్లు తెలిపారు. పూజల అనంతరం ప్రసాద వితరణ చేశారు. ఆలయ అర్చకులు శ్రీనివాస లక్ష్మణాచార్యుల ఆధ్వర్యంలో పూజలు జరగగా ఆలయ కమిటీ ఆధ్వర్యంలో ఏర్పాట్లు చేశారు. కామవరపుకోట మండలం తడికలపూడి గ్రామంలో ఆషాఢ మాసం సందర్భంగా శ్రీ గంగానమ్మ, శ్రీ అంకాలమ్మ, శ్రీ మహాలక్ష్మి అమ్మ ఆలయంలో అమ్మవార్లకు సారెను సమర్పించారు. ముందుగా తడికలపూడిలో ఉన్నటువంటి అతి పురాతనమైన శ్రీ గంగా సమేత గంగేశ్వర స్వామి ఆలయం నుండి భక్తులందరూ పురాతన శివాలయం చుట్టూ ప్రదక్షిణలు చేశారు. అక్కడ తల మీద బోనాలను ఎత్తుకుని చిన్న పిల్లలతో సహా శివాలయం నుండి తడికలపూడి మెయిన్ రోడ్డు మీదుగా అమ్మవారిని తలుచుకుంటూ కీర్తనలు ఆలపించారు. గ్రామానికి శివారున వేంచేసి ఉన్న గంగానమ్మ, అంకాలమ్మ, మహాలక్ష్మి అమ్మవార్ల ఆలయం వద్దకు వెళ్లి అమ్మవార్లకు పసుపు, కుంకుమ, సారె బోనాలు అర్పించారు. శాస్త్రోక్తంగా అమ్మవారికి అర్చన, అష్టోత్తరం వంటి కైంకర్యాలు జరిపారు. భక్తులు తెచ్చిన పండ్లు, పలహారాలను అమ్మవార్లకు నైవేద్యంగా సమర్పించారు. అనంతరం భక్తులందరూ హారతులు అందుకుని తీర్థప్రసాదాలు స్వీకరించారు. భక్తులందరికీ ఆలయ కమిటీ అన్నప్రసాదాన్ని వితరణ చేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ పూజారి, ఆలయ కమిటీ గ్రామస్తులు పాల్గొన్నారు.
ఈ పెద్దల సమక్షంతో తర్వాత దాతలతోటి అందరూ కలిసి ఈ గంగానమ్మ గుడిని మన ఇక్కడ పునర్నిర్మించారు. అప్పటి నుండి కూడా ప్రతిరోజు ఉదయం సాయంత్రము ధూపదీపాలు నైవేద్యం ఏర్పాటు చేస్తున్నారు. చాలా మహిమ గల శక్తి గల ఈ గంగానమ్మ అంకాళ మహాలక్ష్మి గుడి అందరూ కూడా చుట్టుపక్కల ఉన్న వారందరూ కూడా వచ్చి వారి వారి మొక్కులు తీర్చుకుంటున్నారు. ఎవరైతే మనసులో ఏది మంచి కల్మషం లేకుండా కోరుకుంటారో వారికి ఆ పనులు శీఘ్రంగా అవడం జరుగుతుంది. అది అయిన తర్వాత ఆ భక్తులు వచ్చి స్వామివారి అమ్మవారికి పసుపు కుంకుమలు సమర్పిస్తున్నారు. అట్లాగా మూడో సంవత్సరం అయిపోయి నాలుగో సంవత్సరం జరుగుతుంది. ఈ 3 సంవత్సరం నుంచి కూడా బోనాలు కూడా ఏర్పాటు చేశారు కమిటీ వారు. ప్రతి ఒక్కరు కూడా వచ్చి గ్రామస్తులు ఈ బోనంలో పాల్గొని అమ్మవారి కృప పాత్రవుతున్నారు. ఊరేగింపుగా మన గంగేశ్వర స్వామి దేవస్థానం దగ్గర బయలుదేరి ఈ గంగానమ్మకి ఊరేగింపుగా వస్తున్నారు. బోనాలు కూడా చాలా వైభవంగా జరుగుతున్నాయి. దినదిన ప్రవర్తన అవుతుంది. ఇంకా ఇలా జరగాలని కోరుకుంటున్నాను.
అందరూ కూడా దగ్గర దగ్గర 7-8 ఊళ్ళ నుంచి కూడా ఆదివారం గురువారం నాడు ఎక్కువగా ఇక్కడికి మొక్కులు తీర్చుకోవడానికి వస్తూనే ఉన్నారు. అమ్మవారు అందరూ వాళ్ళని చల్లగా చూస్తుంది కాబట్టి మేము ఇంకా ఇంకా చేయాలని, అమ్మవారు మాకు ఇంకా ఇచ్చే అదృష్టాన్ని కలిగించాలని కోరుకుంటున్నాం.
ఈరోజు తడికలపూడి గ్రామంలో బోనాలు విశేషంగా ఊరేగింపు కార్యక్రమం జరిగింది. మరి యొక్క బోనాల కార్యక్రమంలో ప్రతి ఒక్కరు కూడా ఆడపడుచులు అందరూ కూడా స్త్రీలు ఎక్కువ శాతంలో మరి యొక్క బాణాల ఊరేగింపులో పాల్గొన్నారు. మరి ఊరి చివర శ్రీ అంకాలమ్మ, గంగానమ్మ, మహాలక్ష్మమ్మ అమ్మవారు ఎంతో అమ్మవారిని కొలుచుకున్నటువంటి వారికి కొంగు బంగారమై నిలిచే అమ్మవారు. ఏ పని కోరుకున్నా ఆ పని జరుగుతుంది కాబట్టి సుమారు 100 గ్రామాల నుండి కూడా భక్తులు ఈ గుడి వద్దకు వచ్చి అమ్మవారి మొక్కులు చెల్లించుకుని అమ్మవారి కోరికలు తీరుస్తుంది కాబట్టి అమ్మవారి కొంగు బంగారమై నిలిచి ఉన్నారు.